గురుమాత ఈ విధంగా కోరుకుంది. ఈ విధంగా అభ్యర్థించగానే కృష్ణుడు వెంటనే ఇంతే కదా అన్నాడు. సముద్రుని కోసం అని చెప్పి ఆ సముద్రం కొరకే దగ్గరికి వెళ్ళారు. సముద్రుని ప్రార్థించారు. సముద్రుడు ప్రత్యక్షమైనాడు. కృష్ణ అన్నాడు, గురుపుత్రుని తీసుకుని వెళ్ళింది నేను కాదు, నా యొక్క అంతర్భాగంలో వచ్చినటువంటి వాడు. కానీ అతన్ని నేనేం చేయలేదు. శంఖము ఆకారంలో తిరుగుతుండేటువంటి ఒక పాంచజన్యము అనబడేటువంటి ఒక రాక్షసుడు ఆ బాలుని తీసుకుపోతా నిందించాడు. వెంటనే కృష్ణుడు ఆ సముద్రంలోకి వెళ్ళి వెతికి పాంచజన్యుడనే రాక్షసుని పట్టుకొని సంహరించాడు. అతని ఉదరంలో కూడా చీల్చి చూశాడు. శిశువు కనబడలేదు. కానీ పాంచజన్యము అనబడే శంఖం అనేటువంటి దొరికింది. ఆ పాంచజన్యం అనే శంఖాన్ని ఆ యొక్క కృష్ణుడు దాని చేతి ధరించాడు. ఆ పాంచజన్యం శంఖాన్ని ఆయన ఎప్పుడు కూడా వాడుకుంటాడు. అది ఒక్కసారి ప్రయోగం చేస్తే ఊదేది ఉంటే దాని శబ్దధ్వనికి అధర్మత్ములైనటువంటి ఒక రాక్షసుల గుండెలు అన్నీ కూడా పగిలిపోతాయి. ధర్మాత్ములైనటువంటి వారి అందరి మనసులన్నీ కూడా పరిపక్వం చెంది సంతోషమైనటువంటి ఒక ఆనందాన్ని పొందుతుంటారు. నమస్కరించి వారి రాకకు కారణం ఏమిటి అని అడిగారు. మా గురువు గారి పుత్రుడు మీ దగ్గర ఉన్నారు. సముద్రంలో పడ్డటువంటి నా గురుపుత్రుని తీసుకెళ్దాం. అయ్యో అంతే కదా, సృష్టికి స్థితికి లయకు కారకుడైనటువంటి ఒక మహానుభావుడు మీ పుత్రుని ఇవ్వకుండా మేము పరమాత్మ ఇదిగో తీసుకొచ్చి క్షణంలో పుత్రుని తీసుకొచ్చి ఇచ్చాడు. గురుపుత్రుడు రామకృష్ణుడు నమస్కరించి వెంటనే వారి రాక కారణం అడిగినటువంటి యమధర్మరాజుకి ఈ విషయం చెప్పి గురుపుత్రుని తీసుకొని వచ్చేసాడు. అదే వయసులో తీసుకువచ్చి ఇచ్చేసాడు. నేళ్ళున్నాయి, వయసు పెరగాలి. గురుదేవుడు గురుమాత ఇద్దరు కూడా రామకృష్ణ దీవించారు, సంతోషపడ్డారు. నాయన, మీ గురుదక్షిణతో ఎంతో సంతృప్తి చెందినటువంటి వాడిని అయ్యాను, నీకు శుభం అని దీవిస్తుంటే ఇంకొక వరం అడగమన్నారు.
ఇంకొకటి ఏదైనా అడగండి గురుదేవ, ఇచ్చేస్తాను అన్నాడు. ఆయన సత్స్వరూపులైనటువంటి వారు త్రిలోకమైనటువంటి త్రిలోకాలే మీ అంటున్నారు. లోకాన్ని ఉద్ధరించేటువంటి పరమాత్ములైన మిమ్మల్ని నేనేమడుగుతాను ఆయన, ఇంకా నేను కోరదగింది ఏమీ లేదు. ఇంకా మీరు మీ ఇంటికి వెళ్ళండి, మీ కీర్తి ప్రతిష్టలు యుగ యుగాల్లో కూడా వర్ధిల్లుగాక అని చెప్పి దీవించినటువంటి వారు ఆ గురుదేవుడు. గురుదేవుడు ఆ రామకృష్ణుడు కూడా గురువు గారికి గురు పత్నికి నమస్కరించినటువంటి వారు వారి వేదికతో ఒక్కసారి మధురా నగరాన్ని చేరుకున్నటువంటి వారు. వారిని చూసి మధురావాసులందరూ కూడా తమ భాగ్యాన్ని పొందినట్టుగా వారు భావిస్తున్నటువంటి వారు. మహారాజా, శ్రీకృష్ణు యొక్క ఆత్మమిత్రుడు ఉద్ధవుడు ఎట్లా ఉంటాడు అంటే కృష్ణులాగానే ఉంటాడు. చక్కటి రూపం గలవాడు, ఆధార భావుడు. కృష్ణుడికి అతనికి పోలికలు తీసివేసి అంత గొప్పగా ఉంటాడు. అతని ఎవరయ్యా? వృష్ణికులకు అందరికీ కూడా ముఖ్య సలహాదారు, బృహస్పతి గారి యొక్క శిష్యుడైనటువంటి వాడు, అన్నిటికంటే కృష్ణుడికి పరమ భక్తుడైనటువంటి వాడు మహానుభావుడు. ఒకనాడు కృష్ణుడు వెళ్ళి ఉద్ధవుని పిలిచి అతని చేతులు పట్టుకొని, ఉద్ధవ, నాకు ఒక ఉపకారం చేసి పెట్టాలి. నువ్వు వెంటనే వ్రజధామానికి వెళ్ళి మా తల్లిదండ్రులు ఎలా ఉన్నారు ఆ క్షేమ సమాచారాన్ని కనుక్కొని, అలాగే అక్కడ ఉండబడే గోపాల స్త్రీలు, ఆ గోపబాలికలు అనేటువంటి వారందరూ కూడా నాపై చిత్తం పెడుతున్నారు. నాపై చిత్తము ఎప్పుడు నిలుపుచు నారాక కాంక్షించుచు నా పేరాత్మల నాయి వహించువరన్ నానా ప్రకారంబులన్ గోపాలాంగనలెంత గాలిబడిరో కోపించిరో దూరిరో రేపల్లె నిజ ధర్మగేహములో విభ్రాంత చైతన్యులై.